గురుగారు, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. ధైర్యంగా మీ కార్యాలను మొదలుపెట్టాలి. విశ్వాసం కార్యసిద్ధికి మూలం. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. దేనికి వెనకడుగు వేయవద్దు. నిరుత్సాహం చెందకుండా ఉత్సాహంగా ముందుకు సాగండి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. మానసిక ఒత్తిడి లేకుండా మానసిక దృఢత్వాన్ని పొందే విధంగా ఆలోచించాలి. మానసిక దృఢత్వము శక్తినిస్తుంది. ఉద్యోగంలో శాంతంగా పనిచేయండి. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. సున్నితమైన అంశాల్లో ఆవేశం లేకుండా మిత్రభావంతో స్పందించాలి. అంతా మన మంచిగే అన్న సూత్రాన్ని అవలంబించండి. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో చేసే పనులు ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. ధనయోగం అనుకూలిస్తుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. మొహమాటంతో ఎదురయ్యే సమస్యలను అధిగమించాలి. వృధా వ్యయాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన బంగారు భవిష్యత్తునిస్తుంది. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే విధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమిష్టి కృషి శుభాన్ని ప్రసాదిస్తుంది. వారాంతంలో ఒక మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శిస్తే కలిసి వస్తుంది.
ఇక సింహరాశి వారు ఏ దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.